ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము చాలామంది మీ భ్రమలో బ్రతుకుతూ ఉన్నాం. నేను మారు మనసు పొందాను, బాప్తిస్మం తీసుకున్నాను అన్నట్టుగా ఉంటున్నారు. కానీ మారు మనస్సునకు తగిన క్రియలు, మారు మనస్సునకు తగిన ఫలములు ఫలించేటటువంటి వారిగా ఉంటున్నారా అంటే ఉండట్లేదు. మేము ఎత్తబడతాం అనుకుంటున్నారు. కానీ మన పూర్వీకులైనటువంటి వారు, దేవుని చేత పిలువబడినటువంటి వారు, దేవుని చేత ఎన్నుకోబడినటువంటి వారు, ఐగుప్తు నుంచి బయలుదేరి ఆ కనాను ప్రయాణములో ఉన్నటువంటి వారంతా కూడా వారు ఆ, అలాగే అనుకున్నారు. కానీ అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టులుగా ఉండకపోయిరి గనుక అరణ్యములో సంహరింపబడిరి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము గమనిస్తే నీ యొక్క విశ్వాసము సరి అయినదా కాదా, అలాగే నీవు దేవునికి ఇష్టునిగా జీవిస్తా ఉన్నావా లేదా అనేటటువంటిది ప్రతి వారు పరిశీలించుకోవాలా. అలాగున నీవు దేవునికి ఇష్టుడిగా ఉండకుండా, నీ విశ్వాసం సరిగా లేకుండా, నీవు ఆయనతో నడవకుండా ఎలా పడితే అలా జీవించినట్లయితే ఎత్తబడటము చాలా కష్టం. ఆయన రాకడలో ఎత్తబడటము చాలా కష్టం. ఇక్కడ వారందరూ బయలుదేరారు కానీ ఆయనకి ఇష్టులుగా లేకపోయిరి గనుక అరణ్యములో సంహరింపబడిరి అని దేవుని వాక్యం ఉంది. అలాంటి పరిస్థితి నీకు నాకు మనకు రాకుండా మనము మనకు అనేక దృష్టాంతములు వాక్యము ద్వారా, దైవజనుల ద్వారా, లేఖనముల ద్వారా బయలుపరుస్తూ ఉంటుండగా మన ఆత్మీయ జీవితంలో మనము మెలకువ కలిగి ఉండాలి.